మనం కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాలైన పెద్ద తిరుపతి, చిన్న తిరుపతికి వెళ్ళినప్పుడు మన చెవులకి ఎంతో ఇంపుగా గోవిందనామాలు వింటూ ఉంటాం. అలాగే దర్శనానికి లైన్లో నిలబడినప్పుడు భక్తులు గోవిందా గోవిందా అని ఆ వెంకటేశ్వరుణ్ణి తలుచుకుంటూ ఉంటారు. 1000 నామాలు కలిగిన శ్రీ వెంకటేశ్వరుణ్ణి గోవిందా అని ఎందుకు పిలుస్తారో, దాని వెనక ఉన్న కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. స్వామివారిని గోవిందా అని ఎందుకంటారు, ఆ పేరు ఎలా వచ్చిందన్న విషయం చాలా మందికి తెలియదు. గోవింద అనే నామం కోసం ఆయనే స్వయంగా కొండ దిగి వచ్చాడని అంటారు. ఇక అసలు కథలోకి వెళ్తే, ఒకరోజు వెంకటేశ్వర స్వామి అగస్త్యుడి ఆశ్రమానికి వెళ్తారు. నన్ను శ్రీనివాసుడు అని అంటారు. మీ ఆశ్రమంలో చాలా గోవులు ఉన్నాయి కదా, అందులో నాకు ఒకటివి అని అంటారు. దానికి సంతోషించిన మహాముని, స్వామి నీకు ఇవ్వడానికి నాకు అభ్యంతరం లేదు, కానీ మన వేదాల ప్రకారం ధర్మపత్ని లేనిదే గోదానం చేయకూడదని అంటారు. కాబట్టి స్వామి మీ సతిని తీసుకుని మరోసారి ఈ ఆశ్రమానికి రాగలనని అంటాడు. అలాగే అని స్వామివారు కూడా వెళ్తారు. అయితే అదను చూసుకుని స్వామివారు ఆశ్రమంలో అగస్త్యముని లేని సమయంలో పద్మావతి అమ్మవారిని తీసుకుని ఆశ్రమానికి వస్తాడు. ఆ సమయంలో అగస్త్యముని శిష్యుడు అక్కడ ఉంటాడు. అప్పుడు వెంకటేశ్వర స్వామి, మీ గురువు గారు నాకు గోవుని ఇస్తాను, సతీ సమేతంగా రావాలని చెప్పారు, అదే విధంగా వచ్చాను అంటాడు. మరి నాకు గోవుని ఇవ్వు అని స్వామివారు శిష్యుడిని అడుగుతారు. కానీ అతను, స్వామి ఈ సమయంలో మా గురువుగారు ఆశ్రమంలో లేరు కాబట్టి మీరు మరోసారి ఆయన ఉన్నప్పుడు రాగలరని కోరతాడు. దానికి ఆగ్రహించిన వెంకటేశ్వర స్వామి తిరుమల కొండ వైపు గబగబా నడుచుకుంటూ వెళ్ళిపోతారు. అంతలో అగస్త్యముని ఆశ్రమానికి వస్తాడు. శిష్యుడు జరిగిన వృత్తాంతాన్ని గురువుగారితో చెప్తాడు. దాంతో అగస్త్యుడు తన శిష్యునితో పాటు మరికొంతమందిని తన వెంట పెట్టుకుని గోవుని తీసుకుని స్వామి వద్దకు పరిగెడుకుంటూ వెళ్తారు. వెంకటేశ్వర స్వామి కొద్ది దూరంలో చూసి స్వామి అని గట్టిగా అరుస్తారు. ఆయన ఆగ్రహంతో స్వామి పలకరు. మళ్ళీ వారు గోవా ఇందా అని అంటారు. గోవా అంటే గోవు, విందా అంటే ఇదిగో అని అర్థం. అయినా స్వామివారు పట్టించుకోకుండా ముందుకు సాగుతారు. స్వామి గోవు ఇందా, స్వామి గోవు ఇందా అని అరవసాగుతారు. స్వామి గోవిందా గోవిందా అంటుండగా స్వామివారు ఆలయానికి వెళ్ళి అదృశ్యమైపోతారు. స్వామివారికి గోవింద అనే పేరు అంటే అంత ఇష్టం కాబట్టి కొండ దిగి వచ్చారు. ద్వాపరయుగంలో ఇంద్రుని సంతృప్తిపరచడానికి గోపాలులు ఇంద్రునికి పూజ చేస్తారు. దానికి కృష్ణుడు మనం గోపాలులం, గోవును పూజించాలని చెప్తాడు. దీంతో గోవులను పూజిస్తారు. ఇంద్రుడు బీకల వర్షాలను కురిపిస్తాడు. దానికి ప్రజలు గోవులు ప్రమాదంలో పడతారు. దాంతో కృష్ణుడు వాటిని కాపాడడానికి తన చిటికిన వేలుతో గోవర్ధనగిరిని పైకెత్తుతాడు. పశుపక్షాదులతో సహా అందరూ ఆ కొండ కిందకు చేరుకుంటారు. మరింత కోపోద్రిక్తుడైన ఇంద్రుడు 7 రాత్రులు 7 పగళ్ళు ఆగకుండా వర్షం కురిపిస్తూనే ఉంటాడు. ఏమాత్రం కదలకుండా కేవలం తన 7వ ఏటనే కృష్ణుడు 7 రోజుల పాటు అలానే ఉంటాడు. చివరకు ఆయన కృష్ణ పరమాత్ముడని గ్రహిస్తాడు ఇంద్రుడు. ఆ సమయంలో తన లేగదూడను కాపాడినందుకు ఒక ఆవు చిన్ని కృష్ణుడికి క్షీరాభిషేకం చేస్తుంది. గర్వం తగ్గిన ఇంద్రుడు, నేను దేవతలకు మాత్రమే అధిపతిని, మీరు గోవులకు కూడా, కాబట్టి మీరు ఇప్పటి నుంచి గోవిందా అని పిలువబడతారు అంటాడు. ఇప్పటికీ ఈ గిరి ఉత్తరప్రదేశ్లో మధురలో ఉంది. గోవిందా అని పిలిస్తే కేవలం వెంకటేశ్వర స్వామి మాత్రమే కాదు, విష్ణువు కూడా పలుకుతాడని దీనికి అర్థం. Please like my video and do subscribe my channel.